ఫ్రెండ్స్, ఎవరైతే వాట్సాప్ యూజ్ చేస్తున్నారో వాట్సాప్ అప్డేట్ చేయకుండా ఉంటే ప్రతి ఒక్కరూ వాట్సాప్ అయితే అప్డేట్ చేసుకోండి. వాట్సాప్ అప్డేట్ చేసుకున్నారంటే మనకు కొత్త ఫీచర్స్ అయితే యాడ్ అయింది. ఆ కొత్త ఫీచర్స్ అంటే ఇప్పుడు చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కొత్త ఫీచర్స్ అంటే ఇప్పుడు చూద్దాం. మీ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. వాట్సాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద చాట్స్ పక్కలో అప్డేట్స్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టేటస్ కింద యాడ్ స్టేటస్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. మామూలుగా మనం ఫొటోస్ కానీ ఏదన్నా వీడియోస్ కానీ స్టేటస్ పెడతాం కదా, ఈ స్టేటస్ పైన క్లిక్ చేయండి. స్టేటస్ మీద క్లిక్ చేసామంటే ఇక్కడ పైన టెక్స్ట్, మ్యూజిక్, లేఅవుట్, వాయిస్ మనకు 4 ఆప్షన్స్ అయితే ఉంది. ఫస్ట్ ఆప్షన్ ఏమో చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తేనే టెక్స్ట్ మీద మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకు నచ్చిన టెక్స్ట్ మన స్టేటస్లో అయితే పెట్టుకోవచ్చు. మనం కలర్ కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన రైట్ సైడ్ దీనిపైన క్లిక్ చేయండి, సింబల్ పైన. ఈ సింబల్ మీద క్లిక్ చేస్తానే మనకు నచ్చిన కలర్ అయితే స్టేటస్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే ఇక్కడ డన్ మీద క్లిక్ చేసి ఇక్కడ సెండ్ కొట్టేయండి. నెక్స్ట్ వచ్చి మ్యూజిక్. ఈ మ్యూజిక్ పైన క్లిక్ చేయండి. మ్యూజిక్ మీద క్లిక్ చేస్తానే మనకు చాలా మ్యూజిక్స్ అయితే వస్తుంది. మనకు నచ్చిన సాంగ్ స్టేటస్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు నచ్చిన సాంగ్స్ ఇక్కడ లేదంటే ఇక్కడ పైన సెర్చ్ బార్లో మీకు ఆ మూవీ కావాలనో ఆ మూవీ నేమ్ ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ రోబో సాంగ్స్ అనేసి ఎంటర్ చేసినా ఉంటే ఆటోమేటిక్గా ఆ మూవీ సాంగ్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఈ విధంగా సాంగ్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి లేఅవుట్. లేఅవుట్ ఆప్షన్ అయితే మనకు లేదు, ఇప్పుడు కొత్తగా అప్డేట్లు అయితే వచ్చింది. మనకి లేఅవుట్ సెలెక్ట్ చేసుకోవాలంటే థర్డ్ పార్టీ యాప్స్ కానీ థర్డ్ పార్టీ వెబ్సైట్లోకి వెళ్ళి మనం లేఅవుట్ అయితే సెలెక్ట్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు అప్డేట్లో వాట్సాప్లోని లేఅవుట్ ఆప్షన్ అయితే వచ్చింది. మనం ఒకేసారి మనం నార్మల్గా స్టేటస్లో పెట్టాలంటే ఒక్కొక్క ఇమేజ్గా మనం యాడ్ చేసేవాళ్ళము. ఇప్పుడు ఒకేసారి 4 ఇమేజ్ అయితే యాడ్ చేసుకోవచ్చు. 4 ఇమేజ్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఒకేసారి 4 ఇమేజెస్ స్టేటస్లో అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ కింద చూడండి, మనకు డిఫరెంట్ డిఫరెంట్ గా మనకి ఆ స్టైల్లో కావాలన్నా ఆ స్టైల్ అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు నాకు 6 ఫొటోస్ కావాలంటే ఇక్కడ కింద ఉన్నాయి చూడండి, మీరు ఎన్ని ఫొటోస్ యాడ్ చేసుకోవాలన్నా అన్ని ఫొటోస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 6 ఫొటోస్ ఒకేసారి మనం స్టేటస్లో పెట్టాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసి మళ్ళీ మీరు ఫోటో కావాల్సిన ఫోటోస్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. ఎలా కావాలన్నా అలా అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ సాంగ్ మీద క్లిక్ చేసి ఆ సాంగ్ యాడ్ చేసుకున్నామంటే ఆ ఇమేజెస్ సాంగ్స్ ఒకేసారి అయితే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి వాయిస్. వాయిస్ ఏమంటే మనం ఇంతకు ముందు అయితే మొబైల్లో రికార్డులోకి వెళ్ళి వాయిస్ రికార్డ్ చేసి మనం స్టేటస్లో పెట్టాలనుకుంటే పెట్టేవాళ్ళము. ఇప్పుడు ఏమైందంటే వాట్సాప్ అప్డేట్ చేస్తానే ఆటోమేటిక్గా చాలా ఫీచర్స్ అయితే మనకు వాట్సాప్లో అయితే వచ్చింది.
మనం ఎక్కడి నుంచే వాయిస్ ఇవ్వచ్చు, వాయిస్ ఇచ్చి స్టేటస్లు అయితే పెట్టుకోవచ్చు. వాట్సాప్లో ఎవరికైతే ఎక్కువ గ్రూప్స్ ఉందో ఆ గ్రూప్స్ యూజ్ చేసే వాళ్ళకి ఈ ఆప్షన్ అయితే చాలా యూజ్ అవుతుంది. మీరు ఆ గ్రూప్లో అయితే ఎక్కువ మాట్లాడాలనుకుంటున్నారో ఆ గ్రూప్ ఓపెన్ చేసుకోండి. గ్రూప్ ఓపెన్ చేసుకున్న తర్వాత లాంగ్ ప్రెస్ చేసుకొని కొంచెం పైకి స్వైప్ చేసామంటే అక్కడ వాకీ టాక్ ఆప్షన్ అయితే వస్తుంది. ఈ ఆప్షన్ ఎందుకు యూజ్ అవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం గ్రూప్లో 100 మంది కానీ 200 మంది ఉన్నాము. మనం 200 మంది కానీ 100 మంది కానీ ఒకేసారి అయితే మాట్లాడచ్చు. మనం నార్మల్గా మాట్లాడాలంటే ఒక్కొక్కరికి కాల్ చేసి మాట్లాడాలి. బట్ ఈ వాకీ టాక్ ఎందుకంటే మనం ఫ్రెండ్స్తో మాట్లాడాలన్నా ఏదన్నా మీటింగ్స్లో మాట్లాడాలన్నా చాలా యూజ్ అవుతుంది. మనకు పైకి స్వైప్ చేస్తేనే ఆప్షన్ వస్తుంది. అక్కడ చేయి సింబల్, మైకు అవన్నీ వస్తుంది. మనం మాట్లాడేది వాళ్ళకి వినపడకుండా ఉండాలంటే ఆ మైక్ సింబల్ మీద ఆఫ్ చేస్తేనే మనం మాట్లాడేది అయితే ఆఫ్ అయిపోతుంది. లేదు మనం వేరే వాళ్ళతో మాట్లాడాలంటే ఆ చేయి సింబల్ లాగా ఉంది కదా, ఆ చేయి సింబల్ మీద క్లిక్ చేస్తేనే మనం వాళ్ళతో మాట్లాడచ్చు. అదేవిధంగా వాళ్ళు మనతో మాట్లాడాలంటే ఎవరైతే మనతో మాట్లాడాలనుకుంటున్నారో ఆ చేయి సింబల్ మీద క్లిక్ చేస్తేనే మనకు సింబల్ లాగా చూపిస్తుంది. ఎంతమంది అయినా గ్రూప్లో అయితే మాట్లాడుకోవచ్చు. ఈ ఫీచర్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఈ ఫీచర్ రావాలంటే ప్రతి ఒక్కరికి వాట్సాప్ అప్డేట్ చేసుకోండి. వాట్సాప్ అప్డేట్ చేసుకోలేదంటే ఈ ఫీచర్ అయితే రాదు. వాట్సాప్ లో ఎంతమందికి ఈ ఫీచర్స్ నచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎవరైతే వాట్సాప్ యూజ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.